రాజకీయాల్లో నేతలపై రకరకాలుగా వార్తలు వస్తాయి, ఇవేమీ పట్టించుకోవద్దు. స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే చెప్పాడు చీరాల వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ అని. ఇప్పటి వరకు చీరాల నియోజకవర్గంలో నాకు సహకరించినట్లే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నా కుమారుడు కరణం వెంకటేష్ విజయం కోసం మీరందరూ సహకరించాలి అన్నాడు చీరాల ఎమ్మెల్యే కరణం బలరాం కృష్ణమూర్తి. నేడు తన నివాసంలో చీరాల వైసీపీ నేతలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మాట్లాడిన కరణం బలరాం కృష్ణమూర్తి.
బస్సు యాత్ర కార్యక్రమం మీద దాన్ని దృష్టి పెడదామని చెప్పిన ఆలోచనతోటి కార్యక్రమాలు తీసుకోవటం, దీంట్లో భాగంగా అనుకోకుండా ఆ రోజున యాక్సిడెంట్ జరిగి దానికి ఇంతకాలం పట్టింది. అది ఇంకొక మూడు నాలుగు నాలుగైదు రోజులు అయితే మూడు నెలలు దాదాపు అవుద్ది. ఏదేమైనా మీ అందరి ఆశీస్సులతోటి మళ్ళా వెంకటేష్ బాబు ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా నేను చూశాను, ఇక్కడ హాస్పిటల్స్లో అయితే వేలాది మంది ఇక్కడ మన వాళ్ళు దాదాపు ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ వచ్చినట్టు ఇంకా ఇళ్ళ దగ్గర ఉన్నాడు పాపం. ఆ తుఫాను వ్యాన్లో పెద్ద దాదాపు ఒక ఇరవై మంది పడతారు అనుకుంటా దాంట్లో. హైదరాబాద్ దాకా వచ్చారు. హైదరాబాదు ఇక్కడ హాస్పిటల్స్లో ఏంటంటే అంత ఒత్తిడికి మనాళ్ళంటే ఏదో మొహమాటం కోసం ఉంటారు, కానీ హైదరాబాద్లో కాస్త స్ట్రిక్ట్గా ఉంటారు వాళ్ళు. అట్లాంటిది వాళ్ళు వదిలేసి కూర్చున్నారు. అయ్యా మేము ఏం చేయలేము, వచ్చిన వాళ్ళని ఆపే పరిస్థితి మాకు లేదు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో పాపం దూర ప్రాంతాల నుంచి వచ్చారని చెప్పని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ చైర్మన్ వాళ్ళందరూ తెలుసు కాబట్టి ఆ రోజున వెంకటేష్ బాబు ట్రీట్మెంట్ కూడా ఎక్కడ బాంబే నుంచి డాక్టర్ రావటం, ఆయన దాంట్లో ఒక బాగా అనుభవం ఉన్నటువంటి డాక్టర్ ఆయన ఇక్కడ రావటం, ఆ తర్వాత జరిగిన విషయాలు మాకంటే ఎక్కువ మీరే తిరిగినట్లు లెక్క నేను చూస్తా ఉన్నాను. అయితే ఎవరెవరు వెళ్ళి వచ్చింది ఏంటి అనేది రెండో నిమిషంలోనో ఐదో నిమిషంలోనో నేను నాకు వస్తుంది. అంటే అక్కడ మీరందరూ కలిసి కొంతమంది చెవుల దాకా వెళ్ళి కొరికేవాళ్ళు ఉన్నారు, అంటే కొంతమంది ఇక్కడి నుంచి కూడా నువ్వు ఫోన్ చేయాలని చెప్పని ఫోన్ చేసిన సందర్భాలు ఉన్నాయి అధికారులు కానివ్వండి ఇతరత్ర. నీకు సంగతి నీకు అవసరం ఏముంది అసలు, ఇది చేయటం జరిగింది. అదేవిధంగా వెంకటేష్ బాబు లేని అక్కడ ఇక్కడ ఆప్షన్స్లో ఉన్నప్పుడు కూడా నాకు అంతకుముందు నాకు ఒక డౌట్ ఉండేది. నాకు అలవాటు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మనకి ఏదైనా కార్యక్రమం తీసుకుంటే ఆ కార్యక్రమం మొదల నుంచి చివరి దాకా అయ్యే విధంగా మానిటర్ చేయడం ఒక అలవాటు.
ఆ తర్వాత వీళ్ళు ఎట్లా చేస్తున్నారు అనేది అనుమానం. వెంకటేష్ బాబు వాళ్ళు టేకప్ చేసిన తర్వాత ఒక రెండు మూడు మీటింగ్స్ చూసిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది, పర్వాలేదు, మనం నేనే ఉండి చేయాల్సిన పనే లేదు, మన వాళ్ళు అందరూ సమర్థమైనటువంటి నాయకులు ఉన్నారు, మండల పార్టీ ప్రెసిడెంట్లు వ్యవస్థ కూడా వచ్చేసింది, మున్సిపాలిటీలో వ్యవస్థ ఉంది, ప్రజ చైర్మన్, వైస్ చైర్మన్, మన వార్డు మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కౌన్సిలర్స్. అదేవిధంగా గ్రామాల నుంచి కూడా వాళ్ళు ఎక్కువగా వాళ్ళు రావటం, వాళ్ళ అనుభవాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర పంచుకోవటం, ఇవన్నీ చూసిన తర్వాత కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిపించారు వెంకటేష్ ఆప్షన్స్లో కూడా. ఇక అప్పుడేంటంటే ఒకటి రెండు మూడు నేను కాస్త విశ్రాంతి తీసుకోవచ్చు అనే పరిస్థితికి నేను కూడా అంత ఎక్కువ జోక్యం చేసుకోవట్లా, మరీ తప్పనిసరి అయితే తప్ప. అందువల్ల ఆర్గనైజేషన్కి వచ్చేటప్పటికి మీరు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. మన మొన్న ఈ మధ్య జరిగిన కార్యక్రమాలన్నిటికీ కూడా మన ఆర్గనైజేషన్లో మన మండల పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, దాంట్లో ఉన్నటువంటి తదిమా వివిధ హోదాల్లో ఉన్నారు, సెక్రటరీస్ కానివ్వండి, దాంట్లో ఉన్నటువంటి మెంబర్స్ కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా గట్టిగా పనిచేశారు. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక రకంగా కంగ్రాచులేషన్ మీరందరికీ. ప్రతిరోజు కూడా ఇప్పుడు అందరూ టెక్నాలజీ పెరిగిపోయింది. ఏ రోజుకు ఆ రోజు నేను ఎక్కువ చూడను, కానీ మేమంటే పాతకాలం నుంచి వచ్చాం కాబట్టి మా అంటే ల్యాండ్ లైన్ ఫోన్లో వచ్చిన వాళ్ళు మేము. ఇప్పుడు అంతా సెల్లు, జేబులో సెల్లు, ఇక్కడ ఒక సెల్లు, మెసేజ్లు పంపించుకోవటం, రకరకాల అందరూ అలవాటు అయిపోయారు. సరే, ఈ సందర్భంగా నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే మామూలుగా మనం మాట్లాడుకుంటానే ఉన్నాం అనేక మీటింగుల్లో. ఇక్కడ దాదాపు భోజనాల టైం కూడా అయింది. నేను ఎక్కువ ఒక మూడు నాలుగు నిమిషాల్లోనే నేను ముగించేద్దాం అనుకున్నా. తర్వాత కాకపోతే వెంకటేష్ మీరు మధ్యలో ఇంకా కలిసి ఉన్నారు కాబట్టి వెంకటేష్ ఓటు అవుతాయని చెప్పటం నందుతో అందుతో ముగించేద్దాం. మీకు అందరికీ తెలుసు, నేను చీరాల ఎమ్మెల్యేగా అక్కడికి రావటం, తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ రావటం, మంచి మెజారిటీని ఇచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి దానికి అందరూ కూడా భయభ్రాంతులు అయి ఉన్నారు. నేను మొదట్లో ఓట్లు అడగడానికి పోయినా కూడా వాళ్ళని ఎక్కడ గుర్తుపెట్టుకుని వాళ్ళని ఇబ్బంది పెడతారన్నంత భయంలో ఉన్నారు, ఏదో కొద్దిమంది తప్ప. ఆల్రెడీ ఎందుకంటే పోయేది ఏదైనా తెగబడి వచ్చిన వాళ్ళు తప్ప.
తదిమావులు భయభ్రాంతుల్లో ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఓట్ల రూపేణా మీరు దాన్ని మీ అభిమానాన్ని చూపించారు. అక్కడ ఉన్నటువంటి పీడను ఏ విధంగా వదిలిస్తారని చెప్పని వదిలించుకున్నారు. మీ మనసులో ఉన్న కోరికని తీసుకున్నారు, తీర్చుకున్నటువంటి జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను మన వేటపాలెంలో కూడా చెప్పాను నేను మీటింగ్లో, మనాళ్ళు కొంతమంది లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి ఆహ్వానం మేరకు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన అనేకసార్లు మేమంతా క్లోజ్గా ఉండేవాళ్ళం. నేను ఎంపీగా ఇక్కడ ఉన్నాను, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. మేమందరం కలిసిమెలిసి పని చేసుకోవటం, ఏ పార్టీలో అయినా కానీ, ఆయన కాంగ్రెస్లో ఉన్నా నేను తెలుగుదేశంలో ఉన్నా, పనుల విషయానికి వచ్చేటప్పటికి విభేదాలు లేకుండా నడుపుకుంటా కార్యక్రమాలు తీసుకొచ్చేటటువంటి స్ఫూర్తితోటి మేము ముందుకు వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత మీటింగులు మాకు జరిగిన మీటింగ్స్లో వాసు గారు కూడా, అన్న మీరు వస్తే బాగుంటుంది, మన జిల్లా కూడా అందరూ కలిసి పని చేసుకోవచ్చు అని చెప్పని చెప్పటం, ఒకటి నాలుగు సార్లు మేము మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము వెళ్ళాం. దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కానీ మా వాళ్ళు చాలామంది, అంటే అప్పుడు తక్కువ మంది అయినా అందరితోటి మేము సంప్రదించుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పని ఇందాక బాలకృష్ణ అయితే చెప్పాడు. మేము ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అందరితో సంప్రదించిన తర్వాత మేము వెళ్ళటం, వెళ్ళిన తర్వాత ఆయన ఒకటే చెప్పాడు, బల్లారన్న మీరు మా నాన్నగారితో పాటు సమానంగా ఆయనతో పాటు మీరు ప్రయాణం చేస్తున్నారు. వెంకటేష్ బాబుని మా ఏజ్ గ్రూప్ వాడిని వెంకటేష్ బాబుని నాకు అప్పచెప్పేసేయండి, నేను చూసుకుంటాను. వెంకటేష్ బాబుని నేను నేను ఒక చీరాల నుంచి ఆయన కంటెస్ట్ చేయటం జరుగుతుంది, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మన మనలో కొంతమంది ఉంటారు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకుంటే కుడి మనస్తత్వం, వాడికి ఎంపీడీ ఏం చెప్పినా కూడా ఆయన మనసులో వాళ్ళకి దొగ్ధ, అది ఏం మాట్లాడుతారో తెలియదు, వాడికి ఎవరు లేకపోతే అంతమంది కూర్చొని బయట పుట్టేవారని తిట్టుకుంటారు. అది ఆ బ్యాచ్. వాళ్ళ గురించి అనవసరం క్యామిక్ యాక్టర్లు అనుకొని వదిలేసేటారు. అది ఇందా మా నాన్న చెప్పారు, మీకు అభిమానం ఎక్కువ ఉండొచ్చు కానీ మనమేమి వేరే ఆలోచనలు మనకి లేవు, మీరేదో ఇండిపెండెంట్ పోయిన అవి మీరు మాట్లాడకూడదు, ఆ అవసరం లేదు. స్పష్టంగా రేపు మా మనకు వచ్చేటప్పటికి చీరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకే మన వెంకటేష్ బాబు హత్య చేయడం జరుగుతుంది. అదే అది ఆల్రెడీ ఆల్రెడీ అది డిక్లేర్ అయ్యింది. ఎవరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా మనం ఎక్కడ కదిలే మన పని మన జనం దగ్గర మనమే చూసుకుంటున్నాం. కానీ వాళ్ళ అనుకునేవాడికి ఇంగిత జ్ఞానం లేదు. వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. అక్కడ దాకా పోతే ఇప్పుడు అక్కడ దాకా పోయినప్పుడు ఏముంది, అక్కడ వాచ్మెన్కు వాచ్మెన్కు కాగితం ఇచ్చి వస్తున్నారంట. అదేమనంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్జీ ఇచ్చి వచ్చామంటారు. ఇక నీకు ఇదే మన కలెక్టర్ ఆఫీసులో కూడా దఫేదారికి ఇస్తే అది అది ఎప్పుడో పోద్ది. అది అది పరిస్థితి. అది వాళ్ళ గురించి అనవసరం, వాళ్ళ ఏదో వాళ్ళ గోలవాళ్ళు పడుతున్నారు. ఏ దాని గురించి మీ పుకార్లు పట్టుకుని నమ్మపాపండి, అసలు వదిలేసేయండి. అది ఈ రోజుతో ఈ కాస్త కోసం మీకు ఏదైనా పుకార్లు ఉన్నా పుకార్లు అనేవి పక్కన పెట్టేసి వెంకటేష్ గెలుపు కోసం మీరు ప్రయత్నం చేయండి. మన అభ్యర్థి వైఎస్ఆర్సీపీ తరఫున అభ్యర్థి వెంకటేష్ బాబు. అదే అది స్పష్టత అనేది చెప్పాలి కాబట్టి మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే మళ్ళీ మామూలు కార్యక్రమాలు అటెండ్ అవుతూనే ఉంటాం. రేపు నుంచి మన కార్యక్రమాలు మనం చేసుకుంటూనే ఉంటాం. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకునే చేయండి. కొంతమంది వాళ్ళు చెప్పే మాటలు ఇలా అనుమానంగా అనుమానంగా అడుగుతున్నట్టున్నారు. అవన్నీ అసలు గాలి గాలి మాటలు గాలికి వదిలేసేయండి. ఇంకేమన్నా చెప్పాలా? లేదు, భోజనం చేసేయాలండి, భోజనం చేసేయాలండి. భోజనం లేకుండా అవసరం లేదు, భోజనం చేసే పోండి. నీకు తదిమా విషయాలన్నీ కూడా పనుల విషయాలకు వచ్చేటప్పుడు మనం ఒక క్రమ పద్ధతిలోనే మనం తీసుకెళ్తున్నాం. అన్ని నియోజకవర్గాల కంటే మనకు నిధులు ఏదో ఒక విధంగా తంటాలు పడి తీసుకొస్తున్నాం. మనం పనులు చేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా ఎప్పుడు అది ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా మా ఎన్నెన్ని పూజలు చేశారో, మా మా కొంతమంది గుండ్లు కొట్టించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మోకాళ్ళ మీద నడిచిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రకరకాలు మొక్కులు తీర్చుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కుల మత వాళ్ళకి అతీతంగా అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ప్రార్థనలు చేసినటువంటి సమ విషయాలు నాకు తెలుసు. నేను దీంట్లో కూడా చూస్తూ ఉన్నాను. మీరు ఇదే అభిమానాన్ని వెంకటేష్ తోటి వెంకటేష్ బాబుని గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.